అస్సలాము అలైకుం. హాయ్ అండి అందరికీ. This is Syed Nooruddin from Ramavarappadu, Vijayawada. ఈ రోజు నుంచి అల్హమ్దులిల్లా, అల్లాహ్ దయ వలన మీ యొక్క వ్యాపార ప్రకటనలకై మా యొక్క సోషల్ మీడియా పెయిడ్ ప్రమోషన్ అనేది స్టార్ట్ అయింది. ఇన్షాల్లా మీకు ఎటువంటి మీ యొక్క ప్రొడక్టివిటీ పెంచాలన్నా, మీ యొక్క బిజినెస్ వ్యాపార ప్రకటనలకై పెయిడ్ ప్రమోషన్ అనేది చేయడం జరుగుతుంది. ఈ వీడియోతో పాటు మా యొక్క ఫోన్ నంబర్లు ఇస్తున్నాం, పూర్తి వివరాలకు సంప్రదించండి. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఏ ఊర్లో అయినా, ఏ గ్రామమైనా, ఏ పట్టణమైనా మీ వ్యాపార అభివృద్ధికై మేము తోడ్పాటును అందిస్తాం. ఈ రోజులో ప్రతిదీ సోషల్ మీడియా ద్వారానే ప్రజల్లోకి వెళ్తుంది. ప్రతి ఒక్కరూ ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ద్వారానే ప్రతిదీ చూస్తున్నారు. ప్రతి ఒక్క ప్రోడక్ట్ కూడా ఆన్లైన్ ద్వారా ఇంటికి వస్తున్నటువంటి తరుణంలో మా యొక్క ఫేస్బుక్, యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ ద్వారా పెయిడ్ ప్రమోషన్ అనేది చేయడం జరుగుతుంది. మీ యొక్క వ్యాపార ప్రకటనలకై, మీ యొక్క వ్యాపారం ఏదైనా సరే మేము ప్రకటనలు మా యొక్క సోషల్ మీడియా పెయిడ్ ప్రమోషన్ ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్ళే బాధ్యత మేము తీసుకుంటాం. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో ఎటువంటి వ్యాపార ప్రకటనలకైనా పెయిడ్ ప్రమోషన్ కోసం కాల్ చేయండి. This is Syed Nooruddin. Thank you.